పాటుగా గీ అంశాన్ని చూడు, మీరు చాలా ఆనందపడతారు. నేను చెప్పినా కదా, రెండు వేల ఇరవై ఎనిమిది సువర్ణాక్షరాల సవర్ణాక్షరాల ఏ అక్షరాలతో ఎట్లా రాసుకుంటారో మీ ఇష్టం, పెన్నుతోనే రాసుకుంటారో దేనితోనన్నా రాసుకుంటారు. రెండు వేల ఇరవై ఎనిమిదిలో కల్వకుంట్ల చంద్రశేఖరరావు అనే నేను తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేస్తున్నాను. దాదాపుగా ముప్పై ఏళ్ళు మళ్ళీ బీఆర్ఎస్ పార్టీ అధికారంలో ఉంటుంది. నేను గతంలో కూడా చెప్పిన ఇదే బీఆర్ఎస్ పార్టీ వైఫల్యాలను ప్రశ్నించే తరుణంలో అప్పటి ప్రభుత్వం మీద హుక్కుపాదం పెట్టినప్పుడు ఒక రాష్ట్రానికి ముఖ్యమంత్రి అయితే ఒక ప్రత్యేక రాష్ట్రాన్ని తీసుకొచ్చిన తర్వాత శాశ్వతంగా దాదాపుగా ముప్పై నుంచి నలభై సంవత్సరాలు ముఖ్యమంత్రిగా కొనసాగించవచ్చు, కొనసాగవచ్చు, ఉండొచ్చు కూడా, అంత పట్టుంటుంది. కానీ కొన్ని వైఫల్యాలు, కొన్ని అతిక్రమణల వల్ల, కొన్ని తప్పిదాల వల్ల బీఆర్ఎస్ ప్రభుత్వం కోల్పోయింది అనుకోరి. సరే, అది సెకండరీ పక్కన పెడితే రెండు వేల ఇరవై ఎనిమిదిలో బీఆర్ఎస్ పార్టీ మాత్రం అధికారంలోకి మామూలుగా రాదండి. ప్రజల ఆగ్రహ జ్వాలల నుంచి వస్తున్న ఒక్కొక్క ఓటును చూడడం కోసమైనా రెండు వేల ఇరవై ఎనిమిది ఎన్నికల కోసం వెయిట్ చేయరు. నేను చెప్తున్నా కదా, ఎందుకు ఈ మాట చెప్తున్నా అంటే సోమవారం తెలంగాణ భవన్లో మెదక్ కాంగ్రెస్ నాయకులు ఎవరు జీవన్ రావు, నరేంద్రలకు గులాబీ కండువా కప్పి బీఆర్ఎస్లోకి స్వాగతిస్తున్న వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్, మాజీ మంత్రి హరీష్ రావు, పార్టీ నేతలు పద్మా దేవేందర్ రెడ్డి, షేర్ సుభాష్ రెడ్డి తదితరులు అంటూ కూడా చూడొచ్చు. తెలంగాణ రక్తంలోనే తిరుగుబాటు, రేవంత్కు కర్రుగాల్చి వాత పెట్టే సమయం వచ్చింది. నువ్వు ఏం చేశావని రైతులను సంబరాలు చేసుకోవాలి. పోస్టు పెట్టి ప్రశ్నించినందుకు పోలీసులతో కొట్టిస్తావా? రోకలి బండలు ఎక్కించడమేనా ఇందిరమ్మ రాజ్యం? రేవంత్పై B R S working president K T R fire. రెండు వందల మంది కాంగ్రెస్ కార్యకర్తలు బీఆర్ఎస్ లో చేరిక. మెదక్ నుంచి తెలంగాణ భవన్కు వెల్లువ ఏంది కాంగ్రెస్ క్యాడర్. ఇక ఎమ్మెల్యే సొంత ఊరిలో హస్తం పార్టీకి షాక్ అంటూ కూడా చెప్తున్న పరిస్థితి కనబడుతుంది. నేనేమంటున్నానంటే ఇవన్నీ ట్రైలర్స్ మాత్రమే, అసలు సినిమా ముందుందండి. ఇప్పుడు మీరు చూస్తున్నది మాత్రం చాలా ట్రైలర్లు మాత్రమే. మొత్తం మనం ఏమంటారు ప్రోమోలు, ట్రైలర్లు మాత్రమే. అసలు సినిమా రెండు వేల ఇరవై ఎనిమిదిలో ఉంది. ఈరోజు ఓన్లీ మెదక్ పార్లమెంటుకు సంబంధించే మీరు చూస్తున్నారు. తర్వాత వరంగల్ వస్తుంది, కరీంనగర్ వస్తుంది, ఖమ్మం వస్తుంది, నిజామాబాద్ వస్తుంది, రంగారెడ్డి వస్తుంది, ఆదిలాబాద్ వస్తుంది, అన్ని జిల్లాలు వస్తాయి. ఒక్కొక్కరిగా కథం దొక్కుతారు. రెండు వేల ఇరవై ఎనిమిది మళ్ళీ కేసీఆర్ రావాలి, కేసీఆర్ రావాలి, కేసీఆర్ సారథ్యంలోనే ఇక్కడ ప్రభుత్వం ఉండాలని అన్ని రాజకీయ పార్టీలు. మీరు అనుకుంటున్నారేమో కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన నేతలు మొత్తం క్యూ కట్టేది తెలంగాణ భవన్కు. బీజేపీ నేతలు కూడా బీఆర్ఎస్లోకి వచ్చిన ఆశ్చర్యం లేదు. ఎందుకంటే వాళ్ళు కూడా విసికి విసికి వేసారిపోయారు. నాయకత్వ లోమ్యతోని అనేక రకాలుగా ఏం చేద్దామన్నా వాళ్ళకు సరైన ఏంది పూర్తి స్థాయిలో కూడా వాళ్ళకు ఒక రక్షణ కానీ ఒక పూర్తి స్థాయిలో ఏది లేకపోవడంతో వాళ్ళు కూడా బయటకు వచ్చే అవకాశాలు చాలా స్పష్టంగా ఉన్నాయి. ఈ రోజు మెదక్ జిల్లాకు సంబంధించిన పార్లమెంటే చూస్తున్నారు. కానీ నేనేమంటున్నా అంటే ఇది మొత్తం మీరు చూసేది మాత్రం ఇది కేవలం ట్రైలర్ మాత్రమే, అసలు సినిమా ముందుంది అనే విషయాన్ని మీరు గుర్తుపెట్టుకోరు. అతి త్వరలోనే ఉంటుంది. నేను చెప్తున్నా కదా, ఇగో ఇది చూసిలా నమస్తే తెలంగాణ బీఆర్ఎస్ కృషి వల్లనే రైతులకు ఫ్లాట్లు. ఫార్మాసిటీపై కాంగ్రెస్ సర్కార్ పూటకో మాట, రద్దు రద్దని ఒకసారి ఉందని మరోసారి చెప్తున్నది. ఇప్పుడేమో గ్రీన్ ఫార్మాసిటీ కడుతున్నామంటూ వ్యాఖ్యలు. కాంగ్రెస్ నాయకులు చెప్పే వాటిలో ఏది నిజం? రైతులకు ఇచ్చిన మాటకు సర్కార్ కట్టుబడి ఉండాలి. సబితా ఇంద్రారెడ్డి డిమాండ్. ఫార్మాసిటీ రైతులకు లాటరీ పద్ధతిలో ఫ్లాట్ల కేటాయింపు. మాజీ మంత్రి సబితకు కృతజ్ఞతలు, ఇక ఫార్మా రైతులకు కృతజ్ఞతలు అంటూ కూడా చెప్పిన పరిస్థితి కనబడుతుంది. సో మొత్తానికి నేను ఏమంటున్నానంటే రైతులను కాపాడుకున్న ఏ ప్రభుత్వాలైనా, యువతను కాపాడుకున్న ఏ ప్రభుత్వాలైనా, జర్నలిస్టులను, ప్రజా సంఘాలను, ప్రజా హక్కులను, పౌర హక్కులను లేదా ఇతరత్ర ఇతరత్ర ఈ సమాజం కోసం పాటుపడుతున్న వాళ్ళని రక్షించినప్పుడు ఖచ్చితంగా ఆ ప్రభుత్వం అనేది శాశ్వతంగా చరిత్ర పుటలలో నిలిచిపోతుంది, చరిత్రలో ఉండిపోతుంది. నేను చెప్తున్నా కదా, నువ్వు రైతులను విస్మరించి లేదా యువతను విస్మరించి లేదా ఇక్కడ పోరాటం చేస్తున్న వాళ్ళని విస్మరిస్తే అదే చివరి ఆరాటం, అదే చివరి పోరాటంగా మారిపోతుంది. అంతకు మించి ఇంకేముండదు. నేను చెప్తున్నా కదా, ఎందుకు నేను ఈ విషయాన్ని చెప్తున్నానంటే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ప్రతి ఒక్కరికి కూడా తెలిసిన విషయమే కదా. రైతుల కోసం మనం ఎంత పోరాటం చేయాలి, రైతుల కోసం మనం ఏం చేయాలనేది కూడా అందరికీ తెలిసిన విషయమే.